వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణిక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూర్వజ. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju pravachanalu ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. కలియుగంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళందరూ కూడా ఆ సమస్యల నుంచి బయటపడటానికి స్తోత్ర పారాయణలు విశేషంగా సహకరిస్తాయి. ఎప్పుడైనా సరే మనకు ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుంచి తొందరగా బయటపడటానికి సమస్యకు సంబంధించి ప్రత్యేకమైన స్తోత్రాలు ఉంటాయి. ఆ స్తోత్రాలు పారాయణ చేసుకుంటే సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. అయితే ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క స్తోత్రాన్ని పారాయణ చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కలియుగంలో మనం ఏ పని ప్రారంభించినా అందరికీ పనుల్లో ఆటంకాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఆ ఆటంకాలన్నీ పోగొట్టుకోవాలంటే, అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే గణపతికి సంబంధించినటువంటి సంకటనాశక గణేశ స్తోత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా పారాయణ చేసుకోవాలి. ఈ సంకటనాశక గణేశ స్తోత్రము అన్ని సంకటాలు కష్టాలు పోగొట్టడంతో పాటుగా మనం ఏదైనా ఒక పని ప్రారంభించినప్పుడు ఆ పనిలో ఆటంకాలు లేకుండా ఈ స్తోత్ర పారాయణ విశేషంగా సహకరిస్తుంది. మనం అనుకున్న పనులన్నీ తొందరగా పూర్తవుతాయి. ఈ సంకటనాశక గణేశ స్తోత్రం గురించి మనకి పురాణాలలో నారద పురాణంలో చెప్పారు. అయితే ఏ స్తోత్రమైనా సరే మీరు పారాయణ చేస్తున్నప్పుడు ఆ స్తోత్రంలో ఉన్న అర్థం తెలుసుకుంటూ పారాయణ చేస్తే ఆ స్తోత్ర ఫలితం అనేది సంపూర్ణంగా మనకు కలుగుతుంది. కాబట్టి గణపతికి సంబంధించి నారద పురాణంలో చెప్పబడినటువంటి సంకటనాశక గణేశ స్తోత్రము, ఈ స్తోత్రంలో ఉన్నటువంటి భావాన్ని, దానిలో ఉన్న అంతరార్థాన్ని తెలుసుకుంటూ ఈ సంకటనాశక గణేశ స్తోత్రాన్ని మనం అందరం నేర్చుకుందాం. అలాగే అర్థం తెలుసుకుని ఈ స్తోత్రం పఠించి మనం ఏ పని ప్రారంభించినా ఆ పనిలో విజయాలు అందిపుచ్చుకుందాం. ఈ సంకటనాశక గణేశ స్తోత్రంలో గణపతిని మనం అందరం ఎలా ప్రార్థిస్తామంటే, ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసాం స్మరే నిత్యం ఆయుః కామార్థ సిద్ధయే అంటూ మొట్టమొదటి శ్లోకంలో గణపతిని మనం ప్రార్థిస్తాం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం, గౌరీదేవి కుమారుడైనటువంటి వినాయకుడికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను అని అర్థం. గణపతికి వినాయకుడు అనే పేరుంది.
వినాయకుడు అంటే అర్థం ఏంటి? విశిష్ట నాయకుడు లేనివాడు అని అర్థం. అంటే తనకంటే గొప్ప నాయకుడు, తనకంటే గొప్ప అధిపతి ఎవరూ లేరు కాబట్టి, తనకంటే విశిష్ట నాయకుడు ఎవరూ లేరు కాబట్టి గణపతికి వినాయకుడు అనే పేరు వచ్చింది. అందుకే గౌరీదేవి కుమారుడైనటువంటి వినాయకుడికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను అనే అర్థంలో ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం అంటూ స్తోత్రంలో మనం ప్రార్థిస్తాం. భక్తావాసాం స్మరే నిత్యం, భక్తుల హృదయాలలో ఎల్లప్పుడూ స్థిరంగా ఉండే గణపతి నిన్ను ఎల్లప్పుడూ స్మరించుకుంటాం. ఆయుహు కామార్థ సిద్ధయే అంటే ఆయుష్ పెరగటానికి, కామ్యములు అంటే కోరికలు నెరవేరటానికి నేను ఈ స్తుతి చేస్తున్నాను అంటూ మొట్టమొదటి శ్లోకంలో గణపతిని మనం కీర్తించాలి. ఈ శ్లోకంలో గణపతికి సంబంధించినటువంటి తత్వం మొత్తం తెలుస్తుంది. సంకటనాశక గణేశ స్తోత్రంలో గణపతికి సంబంధించి మొత్తం పన్నెండు నామాలు ఉంటాయి. ఈ స్తోత్రంలో మనం గణపతిని ఎలా ప్రార్థిస్తామంటే, ప్రథమం వక్రతుండంచ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమంచ షష్టం వికటమేవచ సప్తమం విఘ్నరాజేంద్రం ధూమ్రవర్ణం తథాష్టమం నవమం బాలచంద్రంచ దశమంతు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశంతు గజాననం. అంటే గణపతికి సంబంధించి పన్నెండు నామాలు మనకి స్తోత్రంలో చెప్పారు. ఈ పన్నెండు నామాలలో ఉన్నటువంటి అర్థాన్ని, భావాన్ని తెలుసుకుంటూ ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు ఎవరైతే వింటారో లేదా పఠిస్తారో వాళ్ళకి గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఈ పన్నెండు నామాల్లో మొట్టమొదటి నామం ఏంటి? ప్రథమం వక్రతుండంచ. మొట్టమొదటి నామం గణపతికి సంబంధించింది వక్రతుండ. గణపతిని వక్రతుండ అని ఎందుకు మనం ప్రార్థిస్తాం? ఆయన తొండం వంకరగా ఉంటుంది కాబట్టి గణపతిని వక్రతుండ అంటూ మనం ప్రార్థిస్తాం. మరి గణపతి తొండం వంకరగా ఎందుకుంటుంది? దీనిలో ఉన్న అర్థం ఏంటి అంటే, మనకి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలు వస్తాయి, వంకరలు వస్తాయి, పనుల్లో వంకరలు, పనుల్లో ఆటంకాలు వస్తాయి. ఆ పనుల్లో వచ్చే వంకరలు, పనుల్లో వచ్చే ఆటంకాలు తొలగింపజేసేవాడు కాబట్టి వక్రతుండ అంటూ గణపతిని కీర్తిస్తాం. అలాగే మీరు గణపతి తొండం జాగ్రత్తగా గమనిస్తే గణపతి తొండం ఒక ఓంకారం ఆకారంలో ఉంటుంది. అంటే గణపతి ఓంకార పరబ్రహ్మ స్వరూపుడు, ఓంకారానికి ఆయనే స్వరూపంలాగా ఉన్నాడు. అందుకే వక్రతుండ అంటూ గణపతిని కీర్తిస్తాం. కాబట్టి వక్రతుండ అనే నామంలో ఉన్న అర్థం ఏంటంటే, ఆయన తొండం ఓంకారంలా ఉంటుంది, ఓంకార ప్రణవ స్వరూపుడు. పనుల్లో వచ్చే వంకరలు, వక్రాలు, ఆటంకాలు తొలగింపజేస్తాడు కాబట్టి వక్రతుండ అంటూ గణపతిని కీర్తిస్తాం. ఆ తర్వాత ఏకదంతం ద్వితీయకం.
రెండో నామం ఏంటి? ఏకదంతం. గణపతిని ఏకదంతుడు అని మనం కీర్తిస్తాం. ఎందుకని? గణపతి ముఖంలో ఆయనకి ఒకే ఒక్క దంతం ఉంటుంది, అందుకని ఏకదంతం అంటూ కీర్తిస్తాం. మరి గణపతికి ఒక్క దంతమే ఎందుకుంది, రెండు దంతాలు ఎందుకు లేవంటే దీనికి సంబంధించి ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్క విషయాన్ని మనకు తెలియజెప్పారు. వ్యాస మహర్షి మహాభారతం చెప్తూ ఉంటే గణపతి ఘంటంతో ఆ మహాభారతం రాస్తూ ఉంటాడు. అయితే అనుకోకుండా గణపతి రాసేటటువంటి ఘంటం విరిగిపోతుంది. అప్పుడు మహాభారత రచన ఆగకుండా ఉండటానికి గణపతి తన కుడి దంతాన్ని పెరికి ఆ దంతంతో మహాభారతం రచన పూర్తి చేశాడని మనకు పురాణాల్లో చెప్పారు. అందుకే ఆయనకు ఒకే ఒక్క దంతం ఉంటుంది, అందుకే ఏకదంతం ద్వితీయకం అంటూ కీర్తిస్తాం. మరి ఒకే ఒక్క దంతంతో గణపతి మనకి ఏం సందేశం ఇస్తున్నాడు? ముఖ్యమైన సందేశం ఏంటంటే మహాభారత రచన ఆగకుండా ఉండటానికి దంతం పెరికాడు. అంటే మనం ఏదైనా ఒక పని ప్రారంభించినప్పుడు ఆ పనిలో ఆటంకాలు వచ్చినా సరే ధైర్యంగా ముందుకు వెళ్ళాలి, పనులు నిర్విఘ్నంగా పూర్తి చేసుకోవాలి అనే విషయాన్ని మనకు తెలియజెప్పటానికి ఆయన దంతం పెరికి దంతంతో మహాభారత రచన పూర్తి చేశాడు. అలాగే గణపతి ఏకదంతానికి సంబంధించి ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్క రకంగా చెప్పారు. బ్రహ్మాండ పురాణం, బ్రహ్మవైవర్త పురాణంలో ఏం చెప్పారంటే పరశురాముడితో ఒకానొక సమయంలో గణపతి యుద్ధం చేస్తున్నప్పుడు ఆయన దంతం విరిగిపోయిందని చెప్పారు. భవిష్య పురాణంలో ఏం చెప్పారంటే సోదరుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి కార్తికేయుడితో యుద్ధం చేస్తున్నప్పుడు అనుకోకుండా ఆయన దంతం విరిగిపోయిందని చెప్పారు. పద్మపురాణం ప్రకారం ఒకానొక సమయంలో ఆయన యుద్ధం చేస్తున్నప్పుడు దంతం విరిగిపోయిందని చెప్పారు. అంటే ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్క రకంగా చెప్పారు. కానీ ఏ పురాణం ఏం చెప్పినా సరే గణపతికి ఒకే ఒక్క దంతం ఉంటుంది. ఆయన దంతం మనకేం తెలియజేస్తుందంటే ఒకే ఒక్క దంతం, ఆయన ఏ పని ప్రారంభించినా మనం నిర్విఘ్నంగా పూర్తి చేయాలన్న సందేశాన్ని చెప్తున్నాడని దీనిలో ఉన్న అంతరార్థం. అలాగే గణపతికి దంతం ఉన్న వైపేమో పరమేశ్వర శక్తికి సంకేతం, దంతం లేని వైపేమో అమ్మవారి శక్తికి సంకేతం. అంటే శివపార్వతుల శక్తి మొత్తం కూడా మనకు లభించాలంటే ఏకదంతం ద్వితీయకం అంటూ సంకటనాశక గణేశ స్తోత్రంలో అర్థం తెలుసుకుంటూ మనం చదవాలి. ఇలా అర్థం తెలుసుకుంటూ ఏకదంతం, ఒకే ఒక్క దంతం కలిగి పనుల్లో నిర్విఘ్నంగా ఆటంకాలు లేకుండా పనులు పూర్తి చేయాలన్న సందేశం గణపతి ఇస్తున్నాడని తెలుసుకొని స్తోత్రం పఠించాలి. ఆ తర్వాత తృతీయం కృష్ణ పింగాక్షం. కృష్ణ పింగాక్షం, ఇక్కడ మూడో నామం కృష్ణ పింగాక్షం అన్నారు. కృష్ణ పింగాక్షం అంటే అర్థం ఏంటి? కృష్ణ అంటే నీలం రంగు, పింగాక్ష అంటే ఎరుపు రంగు.
మామూలుగా గణపతి కళ్ళు నీలంగా ఉంటాయి, దాంతోపాటుగా పింగళ ఎరుపు రంగులో కూడా ఉంటాయని ఇక్కడ కృష్ణ పింగాక్షం అంటున్నారు. పింగాక్షం అంటే అర్థం ఏంటంటే ప్రకాశవంతమైనటువంటి నేత్రాలు కలిగినవాడు, అగ్నిలాంటి నేత్రాలు కలిగినవాడు అని అర్థం. రాక్షసులతో యుద్ధం చేసేటప్పుడు ఆయన అగ్నిలాంటి నేత్రాలతో రాక్షసుల్ని బయటపై భయపెడతాడు. అందుకే ఆయన్ని తృతీయం కృష్ణ పింగాక్షం అంటూ కీర్తించాం. ఆ తర్వాత నాలుగో నామం గజవక్త్రం చతుర్థకం అంటే గణపతి ముఖము ఏనుగు ముఖము అని అర్థం. నాలుగో నామం గజవక్త్రం. గజవక్త్రం అంటే ఏంటి? గజం అంటే ఏనుగు, వక్త్రం అంటే ముఖం. ఏనుగు ముఖం కలిగినటువంటి గణపతికి నమస్కారం అని అర్థం. గజవక్త్రం ఏనుగు ముఖం కలిగిన గణపతికి నమస్కారం అంటే దీనిలో ఉన్న అర్థం ఏంటంటే చాలా జాగ్రత్తగా అందరూ గమనించాలి. ఏనుగు ముఖంతో గణపతి ఏం సందేశం ఇస్తున్నాడు అది తెలుసుకుంటూ గజవక్త్రం చతుర్థకం అంటూ ఈ సంకటనాశక ganesha stotram చదువుకోవాలి. ఏనుగు ముఖాన్ని కలిగి ఏం సందేశం ఇస్తున్నాడంటే గణపతి ఏనుగు ముఖంలో ఆయన కళ్ళు చాలా చిన్నవిగా ఉంటాయి. చిన్న చిన్న కళ్ళు ఏం చెప్తాయంటే సునిశితమైనటువంటి దృష్టికి ఆ చిన్న కళ్ళు సంకేతం. అంటే ఏ విషయాన్నైనా సూక్ష్మంగా పరిశీలించు, ఏ విషయాన్నైనా నిశితంగా పరిశీలించు అని గణపతికి ఉన్న చిన్న చిన్న కళ్ళు తెలియజేస్తాయి. అలాగే ఆయన ముఖంలో నోరు కూడా చాలా చిన్నదిగా ఉంటుంది. మరి నోరు ఎందుకు గణపతిది అంత చిన్నదిగా ఉంది? నోరు ఎందుకు చిన్నదిగా ఉందంటే తక్కువగా మాట్లాడు, మితంగా మాట్లాడు, ఎక్కువ గౌరవం పొందు అని చెప్పటానికి ఆయన నోరు చిన్నదిగా ఉంటుంది. తక్కువ మాట్లాడితే ఎక్కువ గౌరవం లభిస్తుంది, ఎక్కువ మాట్లాడితే ఎన్నో తప్పులు దొరుకుతాయి, తక్కువ గౌరవం లభిస్తుంది. అందుకే ఆయన గణపతి ముఖంలో చిన్న నోరు, బుజ్జి నోరు కలిగి మనకేం సందేశం ఇస్తాడు? మితంగా మాట్లాడు, ఎక్కువ గౌరవాన్ని పొందని సందేశం ఇస్తాడు. మరి గణపతి ముఖంలో చెవులు ఎలా ఉంటాయి? చాటంత చెవులు ఉంటాయి. ఏనుగు చెవులు చాటల్లా పెద్దవిగా ఉంటాయి కదా, గజముఖం కలిగి ఉన్నాడు. చాటంత చెవులతో మనకేం సందేశం ఇస్తాడు? జీవితంలో మంచి చెడి అన్నీ కూడా ఈ చెవులతో వింటాం, కానీ మంచినే తీసుకోవాలి, చెడు విడిచిపెట్టాలి. చాటలో ధాన్యం ఎలా చక్కగా మనం రాళ్ళు లేకుండా చెరిగేస్తామో అదేవిధంగా మంచి చెడు రెండు చెవుల్లోకి వెళ్ళినప్పుడు చెడు విడిచిపెట్టి మంచిని మాత్రమే తీసుకోవాలని చాటంత చెవులు కలిగి ఉండి ఆయన ముఖం ద్వారా మనకు సందేశం ఇస్తున్నాడు. కాబట్టి ఈ సంకటనాశక గణేశ స్తోత్రంలో నాలుగో నామం గజవక్త్రం చతుర్థకం. దీనిలో ఉన్న అద్భుతమైన భావం ఏంటంటే ఏనుగు ముఖం కలిగి ఉండి చిన్న కళ్ళతో ప్రతిదీ బాగా నిశితంగా గమనించమని చెప్తున్నాడు. చిన్న నోరు కలిగి ఉండి తక్కువ మాట్లాడి ఎక్కువ గౌరవం పొందమని చెప్తున్నాడు. పెద్ద చెవులు, చాటంత చెవులు కలిగి ఉండి మంచి చెడు అన్నీ విన్నా కూడా చెడు వదిలిపెట్టు, మంచిని మాత్రమే స్వీకరించు అని అద్భుతమైన సందేశం ఇస్తున్నాడు.
అది గజవక్త్రం చతుర్థకం అనేటటువంటి నాలుగో నామంలో ఉన్న అద్భుతమైన అంతరార్థం. ఇలా గణపతికి సంబంధించి పన్నెండు నామాల్లో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క అద్భుతమైనటువంటి అంతరార్థం చెప్పడం జరిగింది. అలాగే గణపతికి సంబంధించిన మిగతా నామాల్లో ఉన్నటువంటి అంతరార్థం ఏంటో, సంకటనాశక గణేశ స్తోత్రంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి భావం ఏంటో తర్వాతి వీడియోలో తెలుసుకుందాం. Machiraju pravachanalu ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవటం ద్వారా అనేక రకాలైనటువంటి అద్భుతమైన ఆధ్యాత్మిక విషయాలను, భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయాలను, పురాణాలలో దాగిన పురాణ రహస్యాలను, వీటన్నిటి గురించి తెలుసుకొని జీవితాన్ని తరింపజేసుకోండి. సర్వం శ్రీ గణపతి చరణారవిందార్పణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.